హాయ్ అండి అందరికీ. చూడండి, జున్ను పాలతో తయారు చేసుకుంటాం కదండి మనం జున్నుని గేదె పాలతోటి. అలా కాకుండా ఈ విధంగా మనం పాలతోటి తయారు చేసుకుంటే రియల్ జున్నులాగా అదే టేస్ట్ తోటి ఎంత బాగా వస్తుందోనండి. దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో చెప్పి అది కూడా మనం ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మనం చిన్న చిన్న కిట్టి పార్టీస్ అవి పిల్లలకి బర్త్డే పార్టీలు అని చేస్తున్నప్పుడు ఇలాగా మనం జున్ను తయారు చేయాలనుకుంటే ఈ విధంగా తయారు చేసి పెడితే ఎంత బాగుంటుందోనండి. ఇలా తయారైన మనం పదార్థాన్ని చక్కగా బయట కాసేపు ఉంచి తర్వాత ఫ్రిడ్జ్లో ఒక మూడు నాలుగు గంటలు ఉంచుకుంటే చక్కటి జున్ను తయారైపోతుందండి. ఇదిగోండి, మనకి ఎక్కువ పదార్థాలు కూడా అక్కర్లేదండి. పాలు, అలాగే బెల్లం, కార్న్ఫ్లోరు ఈ మూడు ఉంటే మనకి చక్కటి గేదె పాలు, గేదె గేదె ఈనగానే గేదె పాలు అని వస్తాయండి, అవి తెచ్చిస్తారు. అది మనం బెల్లం కలుపుకుని తయారు చేసుకుంటే జున్ను ఎంత బాగుంటుందో అదేవిధంగా ఇలాగ మనం పాలల్లో కార్న్ఫ్లోర్ వేసుకుని అలాగే బెల్లం వేసుకుంటే చక్కటి జున్ను తయారైపోతుందండి. ఆ జున్ను కూడా ఎలా వచ్చిందో మీరే చూడండి. మొదట మనం పాలని ఇదిగోండి, ఒక గ్లాస్ పాలైతే మనం కార్న్ఫ్లోరు చిన్న కప్పుడు తీసుకోవాలి. చిన్న కప్పు అంటే ఒక ఆరేడు స్పూన్లు అయితే మనకి కార్న్ఫ్లోర్ సరిపోతుందండి. అలాగే మనం తీసుకున్న గ్లాస్ పాలల్లో కొద్దిగా పాలల్లో ఆ కార్న్ఫ్లోర్ వేసి కల్ కలుపుకుని ఉంచుకోవాలి. అలా ఉంచుకున్నాక చూడండి ఏ విధంగా తయారు చేయాలో మీకు చూపిస్తాను. మొదట మనం పొయ్యి మీద మూకుడు పెట్టుకుని దానిలోకి పాలన్నీ వేసేసుకోవాలండి. కొద్దిగా పాలను ఉంచుకుని దాంట్లో కార్న్ఫ్లోర్ని కలుపుకోవాలి. ఇదిగోండి, ఈ విధంగా మనం ప్రిపేర్ చేసుకుంటే చక్కటి జున్ను తయారైపోతుంది. పాలని వేసి బాగా మరిగించుకుని మరుగుతున్నప్పుడే కొద్దిగా బాగా ఎక్కువగా మరిగించుకుంటే జున్ను చాలా బాగా వస్తుందండి. అలా మరుగుతున్నప్పుడే మనం ఇదిగోండి ఒకప్పుడు పాలల్లో కార్న్ఫ్లోర్ కలిపేసుకుని ఉండలు లేకుండా మనం కార్న్ఫ్లోర్ని పాలల్లో వేసుకుని బాగా కలుపుకుని అస్సలు ఉండలు లేకుండా మీ బాగా మిక్స్ అయ్యేటట్లు బాగా కలుపుకుంటే మనకి కార్న్ఫ్లోర్లో కార్న్ఫ్లోరు పాలల్లో బాగా కలిసిపోతుందండి. దానిని మనం మరిగే పాలల్లో చేర్చుకోవాలి. అలా చేర్చుకున్నప్పుడు కొంచెం ఉండలు కట్టినట్టుగా అవుతుంది, కానీ మనం కొంచెం కేర్ఫుల్గా అవన్నీ తీసేసుకు అవన్నీ బాగా కలదిప్పుకుని ఏది లే ఉండలు లేకుండా మనం కలుపుతూ ఉంటే ఉండకట్టడం జరగదండి. ఇదిగోండి, ఈ విధంగా మరిగే పాలల్లో మనం ఆ కార్న్ఫ్లోర్ వాటర్ని పాలని చేర్చేసుకోవాలి. ఎప్పుడైనా సరే మనం ఈ ఇలాగా కార్న్ఫ్లోర్తో చేస్తున్నప్పుడు చిక్కటి పాలైతే చాలా బాగుంటాయండి. పాల ప్యాకెట్ తెచ్చుకున్నప్పుడు మనం చిక్కటి పాలు తెచ్చుకుని ఈ విధంగా తయారు చేసుకుంటే అసలు గేదె పాలతో రియల్ జున్ను తయారు చేస్తాం చూడండి, ఆ విధంగా వచ్చేస్తుంది. మనం పంచదార వాడకుండా బెల్లం వాడతాం కాబట్టి కలర్ కూడా చక్కగా జున్ను జున్ను ఏ విధంగా ఉంటుందో ఆ కలర్ తోటి ఎంత బాగా వచ్చిందోనండి. ఈ విధంగా పాలను బాగా మరగబెట్టుకుని నాలుగైదు పొంగులు వచ్చాక అప్పుడు మనం కా కార్న్ఫ్లోర్ కల్ కలిపిన పాలను దీనిలోకి చేర్చేసుకోవాలి. అప్పుడు ఉండకట్టకుండా మనం బాగా కలపాలండి. అలా కలుపుతూ ఉండగానే కొంచెం దగ్గర పడుతున్నట్టు అవుతుంది. బాగా ఉడకనిచ్చుకుని అలా కలుపుతూ ఉండగానే చిక్కగా అయిపోయినట్టు అయిపోయినప్పుడు మనం బెల్లం చేర్చేసుకుని ఆ బెల్లం కరిగేంత వరకు మనం కలుపుతూనే ఉండాలండి. ఇదిగోండి, కొద్దిగా చిక్కగా అయిపోతున్నట్టు అయిపోతుంది. అందుకని చెప్పి నేను కొంచెం పాలు పోసాను. దానిలోకి ఈ విధంగా బెల్లం చేర్చేసుకుని ఆ బెల్లం అంతా కరిగే వరకు ఉంచుకుని కొంచెం రాతి బెల్లం వలన కరగడానికి కొంచెం టైం పట్టిందండి. అలా టైం పట్టినా కూడా మనం ఆ బెల్లం అంతటినీ కరిగిపోయే వరకు బాగా కలుపుకుని చూడండి, చక్కటి కలర్ వచ్చేస్తుంది. ఇలా కలుపు కలుపుతున్నప్పుడే జున్ను కలర్ వచ్చేస్తుందండి. అలా జున్ను కలర్ వచ్చాక పంచదార వేశాక, బెల్లం వేశాక మనం కాసేపు ఎక్కువసేపే కలపాలండి. ఆ బెల్లం అంతా దాంట్లో కలిసిపోయి కొద్దిగా మనకి బాగా బెల్లం వేస వేసాక మనకి కలర్ చక్కగా జున్ను కలర్ ఎంత బాగా వచ్చేస్తుందో మీరే చూడండి. ఈ విధంగా తయారైన మిశ్రమాన్ని మనం ఒక స్టీల్ బౌల్లోకి తీసుకుని బాగా చల్లారనిచ్చుకుని ఫ్రిడ్జ్లో ఒక నాలుగైదు గంటల పాటు ఉంచేసుకోవాలండి. అలా ఉంచేసుకుంటే అప్పుడు మనకి ఎంతో రుచికరమైన జున్ను లాంటి పదార్థం మనకి తయారైపోతుంది. అసలు ఆ గేదె పాలతో చేసిన రియల్ జున్నులాగా వచ్చేసిందండి. ఎంత బాగా కుదిరిందో. మీరు కూడా చక్కగా ఈ విధంగా తయారు చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. పాల పాలు బాగా మరిగాక మనం కార్న్ఫ్లోరు పాలను చేరుస్తామండి. తర్వాత మనం బెల్లాన్ని చేర్చి బాగా కలదిప్పుకుని అప్పుడు మనం ఇదిగోండి ఈ విధంగా ఒక స్టీల్ బౌల్లోకి దీన్ని అంతటిని చేర్చేసుకోవాలి. అలా చేర్చుకున్నాక బాగా చల్లారిపోయాక ఆ గిన్నె ఆ గిన్నెని తిరగదిప్పితే కేకులాగా వచ్చేస్తుందండి. ఈ జున్ను రియల్ జున్నులాగా చక్కటి కలర్ తోటి ఎంత బాగా వచ్చేస్తుందో. నేను ఫ్రిడ్జ్లో కొంచెం తక్కువసేపు ఉంచాను కాబట్టి కొంచెం మెత్త మెత్తగా అనిపించింది. తర్వాత మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టేసరికి ఇంకో మూడు నాలుగు గంటలు ఉంచేసరికి ఎంత చక్కగా తయారైపోయిందో జున్ను. జున్ను జున్ను మనం కట్ చేసుకోవడానికి ముక్కల్లా పీసెస్లా కట్ చేసుకుని ఇదిగోండి ఈ విధంగా తయారైన మిశ్రమాన్ని మనం స్టీల్ బౌల్లోకి వేసేసుకుని బాగా చల్లారనిచ్చి ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. అలా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి చక్కటి రియల్ జున్నులాగా తయారైపోతుంది. అలా కొంచెం చల్లారితేనే కొంచెం గట్టిపడినట్టు అయిపోతుంది. బాగా చల్లారాక చక్కగా గట్టిగా అయిపోయి మనం దాన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇంకా చక్కగా వచ్చేస్తుందండి. గిన్నె బోర్లించగానే చక్కగా కేకులాగా మనకి ఇలా మనం స్టీల్ స్టీల్ బౌల్లో వేసుకున్నాక బాగా చల్లారనిచ్చి ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఇదిగోండి చూడండి ఎంత చక్కగా తయారైపోయిందో జున్ను. ఇదిగోండి చక్కగా గిన్నె నుంచి మనకి విడిపోతుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాక దాన్ని ఇలాగ రివర్స్లో చేసుకుంటే మనకి చక్కటి జున్ను తయారైపోతుంది. దీన్ని మనం ముక్కలుగా కట్ చేసుకుని సర్వ్ చేసుకోవడమే. అసలు ఎంత రుచిగా ఉందోనండి. మనం అసలు ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అక్కర్లేదు కదండి. పాలు, బెల్లం, అలాగే కార్న్ఫ్లోర్, ఈ మూడు పదార్థాలు ఉంటే మనం చక్కటి రియల్ జున్నులాగా తయారు చేసేసుకోవచ్చు. మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. Thank you. చెప్పాను కదండి ఫ్రిడ్జ్లో పెట్టడం. అలాగే నాలుగైదు గంటలు పెట్టేసుకుంటే ఫ్రిడ్జ్లో మనకి కొంచెం గట్టిగా తయారైపోతుంది. అలా కాకుండా కాస్త ముందుగా తీసేసరికి కొంచెం మెత్త మెత్తగా అనిపించింది, కానీ టేస్ట్ మటుకు సూపర్గా ఉందండి. ఇదిగోండి రియల్ జున్నులాగా ఎంత బాగా వచ్చేసిందో, చక్కటి టేస్ట్ తోటి సూపర్గా వచ్చింది ఈ జున్ను. మీరు కూడా ఒక్కసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు.